జరిగిన దాడి గురించి వారి మాటల్లో తెలుసుకుందాం. సార్, నిన్న మీరు వైసీపీ కార్యాలయం దగ్గరికి మీరు ఎందుకు వెళ్ళవలసి వచ్చింది? అక్కడ మీపై దాడి జరగడానికి గల కారణాలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము వైసీపీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళలేదు. ఇది 100కి 100% సత్యం. గత 3 రోజులుగా వైసీపీ నాయకులు బాలసాని కిరణ్ క్యాంప్ ఆఫీసు లేదా ఆఫీసు దానికి సంబంధించిన ప్రెమిసెస్లో వాలంటీర్లతో మీటింగ్లు జరుగుతున్నాయన్నటువంటి విషయం రూఢి అయింది. అక్కడ మా కార్యకర్తలు కొంతమంది ఒక 10-20 మంది అక్కడ ఆ విషయాన్ని ధృవీకరించి నాకు ఫోన్ చేశారు. సరే, ఏంటి 2-3 రోజులుగా మనం కంప్లైంట్ చేసినా మరి ఇలాంటి మీటింగ్లు మళ్ళీ ఎందుకు జరుగుతున్నాయి, ఏం జరుగుతుంది అనేటువంటి విషయం చూడడానికి మేము వెళ్ళాము. మా క్యాడర్ అప్పటికే వాళ్ళ ఇంటి నుంచి, అంటే అక్కడ మీటింగ్ జరిగే దగ్గర నుంచి దాదాపుగా 100-150 మీటర్ల దూరంలో ఉన్నారు, రోడ్డు మీద ఉన్నారు. సో ఆ రోడ్డు మీద ఉన్నటువంటి మా కార్యకర్తలతో మేము మాట్లాడుతున్నాం, ఏం చేద్దాం ఏంటంటే వాళ్ళు 2 గంటలకు బయటకు వస్తారు సార్, వస్తే ఫోటోలు తీసి ఎలక్షన్ కమిషన్కి పంపిద్దామని అన్నారు. సరే అదే చేద్దామని చెప్పి మేము తిరిగి వస్తుంటే వాళ్ళు సడన్గా వచ్చేసి, మీరెవరు ఇక్కడికి రావడానికి, మీకేం పని ఉంది, మీరు వీడియోలు ఎందుకు తీస్తున్నారు, వీడియోలు ఎవరు తీస్తున్నారు,
రోడ్డు మీదకే వాళ్ళు వచ్చారా సార్?
రోడ్డు మీదకి వచ్చారు. రోడ్డు మీదకి వచ్చారు, మా దగ్గరికి వచ్చి ఫెరోసెస్గా మా కారు అద్దాలు పగలగొట్టి మా కారు మిర్రర్లు తీసేసి, మరి నేను లోపలే కూర్చున్నా, లోపల కూర్చొని నాతో వాదనలు దిగారు.
కేవలం మీ మీద డైరెక్ట్గా దాడి చేయడానికి వాళ్ళు ప్రయత్నించేశారు
అట్లా అనిపిస్తుంది కదా ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు మా కార్లు చేశారు, మళ్ళీ మేము మా కార్లో కూర్చున్న వాళ్ళు నేను బయటకు లాగాలని కూడా ప్రయత్నం చేశారు. సరే మా కార్యకర్తలు కూడా 10-20 మంది ఉన్నారు కాబట్టి దాన్ని కొంచెం ప్రివెంట్ చేసుకొని మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాము, నల్లపాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళాము. నల్లపాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మేము కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఒక 50-60 మంది వచ్చి పోలీస్ స్టేషన్లోనే పోలీసు మా మీద వచ్చి మళ్ళీ మా మీద కంప్లైంట్ ఇస్తారని కౌంటర్ చేయడం, పోలీసుల ముందు వాదన చేయడం, ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం. ఎందుకంటే పోలీసులు కూడా అక్కడ పోలీసుల సమక్షంలోనే మన క్యాడర్ మీద మేమంతా 20 మంది కూడా లేరు, మరి వాళ్ళు దాదాపు 50-60 మంది వచ్చారు. 50-60 మంది వచ్చి వాళ్ళ మీద దౌర్జన్యం చేయడానికి పూనుకొని, మళ్ళా నేనైతే అక్కడి నుంచి వెళ్ళమని సిఐ గారి సూచన మేరకు బయటకు వస్తుంటే నా కారుకు అడ్డం పడి
అక్కడ కూడా మళ్ళీ మీ మీద దాడి చేయబోయారు కదా సార్ స్టేషన్లో కూడా.
మళ్ళీ గొడవ చేయాలనేటువంటి ప్రయాణం చేసడం, మా మీద దాడి చేయడానికి ప్రయత్నించడం, ఇవన్నీ చూస్తే వాళ్ళు ఏదో ఒక రకంగా భయాన్ని సృష్టించాలి, క్యాడర్లో భయాన్ని క్రియేట్ చేయాలంటే. తెలుగుదేశం క్యాడర్ ఎప్పుడూ ఇలాంటి వాటికి భయపడలేదు.
అంటే వాళ్ళు కేవలం ఓటమి భయంతోనే మీ మీద దాడి చేశారనుకోవచ్చా?
తప్పకుండా ఫ్రస్ట్రేషన్తో జరిగిందే ఇది, ఓటమితో జరిగింది. ఇప్పుడు నిజంగా వాళ్ళ క్యాడర్ ఉంటే వాలంటీర్ల మీద ఎందుకు ఆధారపడతారు? వాళ్ళకి క్యాడర్ ఉంటే కార్యకర్తల మీద ఆధారపడమనండి, లేదా క్యాడర్ మీద ఆధారపడమనండి, అంతే తప్ప వాలంటీర్లు చిన్న 5,000 రూపాయలకి పనిచేసేటటువంటి పేద పిల్లలు, వాళ్ళ మీద పెత్తనం చేసి వాళ్ళని ఒత్తిడి చేసి వాళ్ళని అనవసరంగా ఒక 5,000 రూపాయలకి బలిపశువులు చేయడం ఎంతవరకు సబబు? ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ నియమ నిబంధనల ప్రకారము ఏదైనా ఒక వాలంటీరు ఇలాంటి పరిస్థితుల్లో సస్పెండ్ అయితే ఆయన ఫ్యూచర్లో ఏ ఉద్యోగానికి కూడా అర్హుడు కాదు. ఇవన్నీ ఉన్నాయి. సో వాళ్ళ జీవితాలతో ఆట ఆడుకోవడమే తప్ప మరొకటి కాదు. వాళ్ళ స్వార్థం కోసం యువతను బలి చేస్తున్నారు అంతే.
వాలంటీర్పై చర్యలు తీసుకోమని మీరు ఎలక్షన్ కమిషన్ తీసుకెళ్తారా సార్?
నేను వాలంటీర్లపై చర్య తీసుకోమని నేను ఎప్పుడు చెప్పను, చెప్పబోను కూడా. ఎందుకంటే వాలంటీర్లని ఉపయోగించుకునే వ్యవస్థ, వాలంటీర్ల మీద బలోపేతం చేసి వాళ్ళని ఒత్తిడి చేసి ఉపయోగించుకున్న వ్యవస్థ మీద చర్య తీసుకోమన్నది మా ఆలోచన.